Rest in peace.
Encourage చేయరా.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
రాజు, ఓ రాజు, ఎంతసేపు అంటావురా ఇంట్లో? ఇంకా తెల్లారలేదారా నీకు?
రజిత, ఓ రజిత, ఎక్కడున్నావు రజిత? ఏం చేస్తున్నావు? అబ్బా ప్లీజ్ నన్ను లవ్ చేయి రజిత. ఇగో నీకు మా అయ్య బండి అమ్మి ఐఫోన్ కొనిస్తా రజిత. రజిత, అయ్యో చిలిపి చేష్టలు ఎందుకు రజిత? రజిత రావే రా,
అగో పోరడికి ఏమైంది? రజిత రజిత అని కలవరిస్తున్నావేందిరా?
పెళ్లి చేసుకుందాం రజిత. ఇగో నువ్వేం పని చేసి మొత్తం మా అమ్మతోనే చేపిస్తా, మొత్తం పనంతా మా అమ్మతోనే చేపిస్తా.
లేరా రాజు, ఏమైంది ఏమైంది పోరాడికి ఏమైంది? గదేవతో కోసం నాతో పని చేపిస్తావురా బాడుకో, పదిట్రాగా వండుకుంటా.
లే కొట్టకే.
గదెవత్తోనో నాతో పని చేపిస్తావా?
ఎందుకు కొడతాను ఊకే?
ఎవరురా పిల్ల? రజిత రజిత అని కలవరిస్తున్నావు, బాగా మంచిగా ఉంటాదిరా పిల్ల?
మంచిగానే ఉంటది, నీకు తెలియదే, నల్లగొండ కాడ ఉంటది పిల్ల, సూపర్ ఉంటది. ఊకే నిన్నే అడుగుతుంది మా అత్తమ్మ మంచిగా ఉందా అని. నీకేమెరక?
అట్లా అడుగుతా నువ్వేం చెప్తావురా మరి?
మా అమ్మ కూడా ఊకే నిన్నే అడుగుతుంది అని చెప్తానే.
ఆ రా దాని ముక్కు తెలియదు ముఖం తెలియదు, నేను ఎప్పుడు అడిగినారా దాన్ని?
కొత్తగానే చెప్పిండే, పెళ్లి చేసుకున్నాక నేను మంచిగా చూసుకోవద్దా అని, నేను మంచిగా చూసుకుంటా అని అట్లా చెప్పిన. దానికి అట్లా ఒకటి వేసిన, నీకేం తెలుసు?
అవురా, నీకు సిగ్గుమానం ఏమన్నా ఉన్నదా రా? రూపాయి పని చేత కాదుగా, నీకు పెళ్లి కావన్నారా?
అని అట్లా అంటే ఏంది? అలా డాడీ సింగరేణి జాబ్ ఉన్నది, నెలకు 1,00,000 రూపాయలు వస్తాయి, నాకు పెట్టి ఏంది పెళ్లి చేసుకున్నాక? నువ్వు బాగాలే ఉన్నావు.
నీ ముఖం చూస్తే పిల్లనే అయ్యే బుద్ధి కాదుగా, నీకు సింగరేణి జాబ్ పెడతా అన్నారా?
అసలు కన్న తల్లివేనా అని నాకు కొడుకుని అట్లా అంటే అన్నావు గదే నాన్న అన్నాడు పద్ధతి.
ఇంకెవడిస్తారా పిల్లని?
ఆంతో ఏం వడతానవే, నీ పని ఇడిచిపెట్టుకొని.
ఏం చెప్పినా నీ కొరినట్టుగా దానికి చెప్తట్టుందా నీకు చెప్తట్టున్నదా?
నీ పని నువ్వు చేసుకోపో, ఆంతో ఏం వడతాను?
చూడే ఎట్లా తిడతాను కవితక్కులు, నీకు ఏమని 10,000 ఇచ్చిండు, అది నీకు ఏమంటే అవసరం అనుకుంటా నన్నే తిడుతుంది.
దాంతో నీకెందుకురా? కాసిపేట నుంచి పెద్దమ్మ కొడుకులు వచ్చిందట, తీసుకురాపో, బస్ స్టాండ్ ఉన్నారట.
నువ్వు తీసుకొస్తే ఊరికేనైనా తీసుకురావాలా? దుకాణంలోనైనా వాళ్ళ ఇంట్లోకి రావాలి. ఏమో అంత.
నేను ఇంటికాడ ఉండి ఏం చేయాలి? కందికే అయినా పోయి అత్తయ్య.
అరే ఏర్రా గింత లేట్ అవుతుంది, మనం ఎంతసేపు అవుతుంది వచ్చి?
ఏమో అత్తాడు కావచ్చు మరి, ఏడున్నాడు?
మస్తు ఎండ కొడుతుంది,
ఫుల్ ఎండ కొడుతుంది.
టైం కూడా బాగా అవుతుంది. ఇంతసేపు అయింది మనం వచ్చి, అడవి ఇంకా వత్తలేడు తమ్ముడు.
ఎల్లంగా ఫోన్ చేద్దానండి.
ఫోన్ చేసినాం, గింతసేపు అవుతుంది ఏందిరా ఇక్కడికి వచ్చి?
ఇక మీరు కొంచెం ఫోన్ చేస్తేనే తొందర వస్తారు, మీరు ఫోన్ చేయకపోతే మళ్ళీ నన్ను అనబడతారు.
అరే ఎక్కేటప్పుడే ఫోన్ చేసినాం కదరా. వీడు పొద్దుకెళ్ళాక అంటాడు, వీడు ఇంకా పొద్దుగా వచ్చినట్టు అయింది, తెలియదు.
ఏమైంది ఏమో కలుగుతారు.
లేదు ఇక అయితే మానే కానీ చెప్పని వచ్చిందని అంటా.
ఏడా ఇక నాకు కొంచెం ఆఫీస్లో బిజీ ఉండే, ఇక సార్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఇక నేను ఫుల్ బిజీ ఉంటా కొద్దిగా, నీకు తెలుసుగా.
అందుకే నీకు ఫోన్ చేయక బాబాయ్కి ఫోన్ చేసిన. చెప్పలేదా నీకు బాబాయ్?
ఏ ఇప్పుడు రాంగ్ అయిపోయిండు మెల్లగా.
మీ బాబాయ్ బాలే ఉన్నట్టు.
అవునే అన్న, ఇటు చేసేదేమో చాయ్ ఖర్చుల నౌకరు, ఇటుకు వచ్చి పొట్ట గంజిలోడు బాగా బిల్డప్ ఇస్తానే.
అవునా అన్న, ఇద్దరేమో బాగా గుసగుస పెడతానులేమే సాటుకు.
ఏం లేదురా, ఉత్తగానే మాట్లాడుతున్నాం.
ఏం లేదు,
ఏ నాకు తెలుసులే, నాకు తెలియదు అవి సంగతి.
ఆడ ఏదో చెప్తాడు గట్లనే. ఏ అదేం లేదు. ఇగో మంత్ ఎండింగ్ రా, జీతాలు ఇచ్చుడు అవి ఇవి ఉండయా?
ఎంత బిజీ ఉంటుందిరా నీకేం తెలుసురా. పిల్లగాడు దానికి తెలియదు. మనం జాబ్లు సార్లు కథ కార్ఖానా
ఇంత ఎండ అయింది, పొద్దున్న ఫోన్ చేయకపోతే ఇంత ఎండ పూట వస్తాను.
నాన్నకి చెప్పిండ్లట, నీకేడే చెప్పిండ్లు నాకేడే చెప్పిండ్లు. కాలేజీలో అయితే కనుక్కోవాలి.
రానులే, ఎండ పూట వచ్చింది కానీ ఇంట్లోనైతే కూర్చుండేరు రాను.
దా తమ్ముడు రా.
కూర్చోను
మస్తు ఎండ్ అయింది కదరా.
దీని దాగు.
బాగా నచ్చినమ్మా.
అంత బాగానే. అందరు బాగున్నారా? అక్క ఇట్లా మంచిగా ఉందారా?
మంచిగానే ఉన్నారు.
అమ్మమ్మలకు ఫోన్ చేసిండ్లా?
చేసిన మంచిగానే.
తాతయ్య ఇట్లా మంచిగా ఉన్నారా? తీర్థం పోతా అన్నారు, పోయిండ్లా?
ఏడ చిన్నమ్మ, తాతయ్య ఇంటికి పోయినాం. తాతయ్య కంత పిసినతానం చేస్తాడైంది. కోళ్ళకు రేటు పెరిగిందని కోడి కూడా తేలే. మళ్ళీ అమ్మమ్మ తిట్టినాక పో కదా, వెనక సిరువ కోడి పట్టుకొచ్చింది, ఇక ఏమనుకుంటారో ఏమో నాకు.
అయ్యో.
ఇక వండుకొని తినొచ్చేసరికి ఆ రోజు చీకటి అయింది బాగా. ఇంటికి వచ్చినాం, అందరు మంచిగానే ఉన్నారు.
అందరు మంచిగానా?
ఆ చిన్నమ్మ, బాబాయ్కి నేను బస్ ఎక్కాక ఫోన్ చేసిన, బస్ కాడికి రమ్మని. గీయలైనా బస్ కాడికే రాకపాయే.
సరే బిడ్డ, నేను బెండకాయలు వండుతా, తినేరు.
అవునే చిన్నమ్మ, ఊకే బెండకాయలు, ఈడ బెండకాయలు, మా ఇంటికాడ బెండకాయలు, బాబాయ్ ఇంత మటన్ తెమ్మని.
ఇలా మాకే దిక్కు లేదంటే చికెన్ మటన్ ఆట ఇంకేమైనా లేదా? వచ్చిందా ఇప్పుడు చికెన్ మటన్ అంటే పైసలు ఉండదా మాకు?
చిన్నమ్మ, తమ్ముడైందే గట్ల కొడతాడు. మా ఇంటికన్నా దిక్కులేక వచ్చినమా మీ ఇంటికి? చుట్టాలంటే చికెన్ మటన్ తేరా ఇవ్వాలన్నా ఆడికి ఆయనతో అన్నాడు తెమ్మని, దానికే ఆడికి అంత ఫీల్ కావాలా?
ఆడ గట్లే అంటాడు, తీయలేవురా అని రేపు తెత్తుండు మటన్ తెత్తా.
ఏం చేసిందమ్మా, మిమ్మల్ని చూడబుద్దా మేమేమో మీ ఇంటికి వస్తే ఆడేమో రాగానే గట్ల అనబట్టే మాకు చికెన్ మటన్ దొరకక మీ ఇంటికి వచ్చినామా? మేము రేపటి దాకా మీకు మాపటిలు పోతాం.
ఏంది పోతా పోతా ఎవరిని బెదిరిస్తాను? నా కోసం వచ్చింది ఫోన్లు, ఎవరి కోసం వచ్చింది? నా కోసం ఇటు వచ్చింది లేదు. పోతా పోతా అని బెదిరిస్తాను.
ఏంది ఇప్పుడు బరాబర్ పోతా మా ఇంటికాడ గిట్ల మేము గతి లేక వచ్చినాం, లేక వచ్చినాం. ఇట్లా పాయ అన్న, మనం పోదాం పాయ.
ఆగులు మీరు గాంతో మీకేం లొల్లి, మేము లేడా బాబాయ్ లేడా? బాబాయ్ తెత్తాడు ఉండుల్లి. గాంతో లొల్లి అద్దు ఆడ పోరడు.
అరే ఇట్లన్నా చేసి వాని మూతి వాళ్ళు కొట్టకపోతే చూడు.
పోదాం, పోయి.
అంటాడా వాడు?
నేను బయటకు వేస్తా, నేను పోతున్నా.
అన్నయ్యలకు ఒక్క స్ప్రైట్ అయితే పట్టుకురా రాంగా.
ఆఫీస్ నౌకరు తెస్తాను, థమ్స్అప్లు ఏం గంగలు వచ్చేస్తుంది. అరే తమ్ముడు ఆగు, చెప్పు. ఆగుర్రా, ఎందుకు కొడతారా నన్ను? ఆగుర్రా, ఎందుకు కొడతారా? ఓ చచ్చిపోతారు, ఆగుర్రా. అరే నేను చూసుకుంటాను, నువ్వు బయట వస్తారా? ఇటు పెట్టురా, నన్ను ఎందుకు కొడతారా మీరు? చంపుతారా నన్ను? ఎందుకు కొడతారా అసలు? వీళ్ళు ఎందుకు వచ్చిండు, వీళ్ళు ఎందుకు కొట్టిండు, నాకు ఇది అంతే ఏంటబ్బా.
Flashback.
ఎటు పోతుర్రురా?
చిన్నమ్మ, ఇక్కడ దోస్తున్నాడైతే కలిసి వస్తాను పోతాన్నా. దరా
తమ్ముడు, మా తమ్ముడు బాగా ఓవర్ చేస్తాడు. నువ్వు ఏం చెప్తావో నాకు తెలియదు, వాడిని మాత్రం బొక్కలు ఇరగొట్టినా కనవాడు. ఇంకోటి రే, వాడి దగ్గర స్ప్రైట్ ఉంటుంది, పట్టుకొని రా.
నీకెందుకన్నా, నేను లేనా? వాని బొక్కలు ఎరగొట్టి నీ ముందట ఉంటాను నేను.
Okay, done.
Okay.